దేవిది చంద్రబింబం వంటి ముఖవచ్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహముతో మెరిసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కాదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి, సంపద, ఆయువు, ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలు నొసగే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా గుర్తు చెయ్యకపోయినా ఆకాశమంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగంలో ఎంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన జనాలందరూ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించిన వారు పరవశమైపోతారు. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుడు నేను అని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం. వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాం. ఇక్కడ నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసులు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.
గణనాథ ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభ పత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. శుభముహూర్తము 6/10/2024, క్రోధీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వేజ మాసము, శుక్లపక్షము, చవితి తిథి, విశాఖ నక్షత్రము, భానువారం సాయంకాలము 8 నుండి 10 గంటల వరకమ్మ. కళ్యాణ వేదిక అన్నపూర్ణమ్మ దేవస్థానము, చీరాల. వాళ్ళ విన్నపమమ్మ, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదిలిరండి. గానామృతము గళమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థప్రసాదములను భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు పురంజయ మహర్షి గోత్రికులు అవ్వారు శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని వెంకట లక్ష్మి గారు, వెంకటరత్నం గారు, వాళ్ళ కుమారుడు సూర్య నాగేశ్వరరావు గారు, ధర్మపత్ని రాజ్యలక్ష్మి గారు, వాళ్ళ కుమారుడు చెర్రీస్ వెంకట్రావు గారు, వెంకట్రామ్ గారు, గగన్ రామ్ గారు.
స్థానంలో ఉన్న మేము
ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని,
ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని, శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
బృహస్పతుల వారు నిర్ణయించిన ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, మిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి అలివేలు మంగతాయారుని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారం స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
బిడ్డను చూచి తల్లి ఆనందముతో పొంగి వరకు చల్లని చల్లని చూపుల వారను వారికి కలనే కలదు, లేదని వారికి లేనే లేదు. జయము జయము మనకు రాముని దయయుండే.